ఈ వీడియో ఎవరికి నచ్చకపోవచ్చు, షేర్ చేయకపోవచ్చు, లైక్ కొట్టకపోవచ్చు, బట్ నేను చెయ్యాలి అనుకుంటున్నాను, చేస్తున్నాను. ఛత్రపతి శివాజీ మహారాజ్ చనిపోయాక కూడా ఔరంగజేబు గారు బాధపడ్డారు. ఎస్, ఔరంగజేబుకి ఛత్రపతి శివాజీకి అస్సలు సరిపోదు. ఔరంగజేబుని గత ఐదారు సంవత్సరాలుగా అప్పటికే ఓడిస్తూనే ఓడిస్తూనే ఉన్నాడు. కేవలం రెండు వేల సైన్యంతో పద్దెనిమిది వేల సైన్యం ఉన్న ఔరంగజేబుని నరకం చూపిస్తున్న ఛత్రపతి శివాజీ గారు చనిపోయాక ఔరంగజేబ్ బాధపడ్డాడు. ఎందుకు అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ యుద్ధం గెలిచిన ప్రతిసారి ఓడిపోయిన సైన్యంలోని వాళ్ళందరికీ వాళ్ళకి ఇల్లులు, వాళ్ళ భార్యలకి మంచి పనులు అప్పచెప్పడము, వాళ్ళని లోబర్చుకోకుండా వాళ్ళకి ఏదైనా పని కల్పించడము, ఇలా ప్రేమగా చూసుకునేవాడు. మామూలుగా అయితే యుద్ధం గెలిచిన తర్వాత ఎంతమందినైనా సరే వేధించవచ్చు, వాళ్ళ వాళ్ళ ఆడవాళ్ళని హింసించవచ్చు, మానభంగం చేయొచ్చు, బలవంతంగా పెళ్లి కూడా చేసుకోవచ్చు. కానీ ఛత్రపతి శివాజీ మహారాజ్ అలా చేయలేదు. ఎన్నిసార్లు యుద్ధం గెలిచినా ఈ పని మాత్రం చేయలేదు. ముస్లిం సోదరులను తెలిసినా, వాళ్ళు అగెన్స్ట్గా ఫైట్ చేసిన సైన్యం అని తెలిసినా కూడా వాళ్ళకి మంచే చేసేవాడు. చివరిగా అనారోగ్యం పాలై చనిపోయిన ఛత్రపతి శివాజీ ఇలా చనిపోయాడు అని తెలిసిన తర్వాత కొద్దిసేపు ఔరంగజేబు మౌనంగా ఉండిపోయి, అల్లా, నాకు ఇంతకంటే విరోధి, ఇంత అద్భుతమైన శత్రువు నేను అక్కడ చూడలేదు, ఇంతటి బలమైన శత్రువు నాకు దూరం అయిపోయాడు. శత్రువు దూరమైనందుకు సంబరపడాల్సింది పోయి ఇంకా బాధగా ఉంది. నా జీవితంలో ఇలాంటి శత్రువుని నేను చూడలేదు, ఇలాంటి యుద్ధం చేసే చక్రవర్తిని కూడా నేను ఎప్పుడూ చూడలేదు. అల్లా, స్వర్గపు తలుపులు తెరిచి ఉంచు, షేర్ వస్తుంది నీ దగ్గరికి, సింహం నీ దగ్గరికి వస్తుంది, స్వర్గపు తలుపులు తెరిచి ఉంచు అని అల్లాకి ప్రేయర్ చేశాడు ఔరంగజేబు. ఇది ఛత్రపతి శివాజీరాజ్ అనే ఒక చక్రవర్తి ఔరంగజేబుకి ప్రతిసారి ఓడించినా సరే ఆయన యుద్ధ విలువలు, ఆయన నైతిక విలువలు, ఆయన ముస్లిమ్స్ పట్ల చూపించే ప్రేమ, ఆదరణ వల్ల చివరికి ఆయన చనిపోయిన తర్వాత కూడా స్వర్గంలోకి సింహం వస్తుంది, అల్లా తలుపులు తెరిచి ఉంచు అని ప్రాధేయపడ్డాడు. ఇది రాజు అంటే, ఇది చక్రవర్తి అంటే. మీరు చావా అనే సినిమా చూడండి, ఎలా ఉంటుందో, రోమాలు నిక్కబొడుచుకుంటాయి. సో ఇదనమాట. ఇది ఎవరికి నచ్చదు, లైక్ చేయరు అని తెలుసు, బట్ my satisfaction. ఇలాంటి గుర్తు చేసుకోకపోతే బ్రతికి waste. Please subscribe my channel. Of course you did not encourage that. Thank you.